అది అంగుళం సైజు ఉన్న విగ్రహం అయినా, ఆరు అడుగుల హైట్ విగ్రహం అయినా, ప్రాణప్రతిష్ఠ అనేది ఒక విగ్రహంలోనికి ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు, ప్రోటాన్లు అనే మూడు త్రిశక్తుల్ని మనం ఆవహింపచేసి త్రిశక్తులను సజీవంగా చేయించి దానిలో జలాదివాసం అని నలభై ఐదు రోజులు, ధాన్యాదివాసము, ఓషధివాసము, ఆ తర్వాత శాస్త్రోక్తంగా దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయాలి.
హ్మ్. చాలా మంది కూడా ఇంట్లో అందరివి చిత్రపటాలు పెట్టుకుంటూ ఉంటారు. విగ్రహాలు కూడా చిన్న సైజువి పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది శివుని మీద భక్తితో శివలింగాలు కూడా పెట్టుకోవచ్చా అనే సందేహాలు చాలా మందికి ఉన్నాయి. ఇంకొంతమంది ఏమో శివలింగం అనేది ఇంట్లో పెట్టుకోకూడదు, ఒకవేళ పెట్టుకుంటే నిత్యం స్వామికి ధూపదీప నైవేద్యాలు అనేవి ఖచ్చితంగా చేయాలి అని అంటూ ఉంటారు. ఇక్కడ సందేహం ఏంటంటే శివలింగం పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే ఒకవేళ ఎంత అంటే ఎంత సైజు వరకు పెట్టుకోవచ్చు? చిన్నదే పెట్టుకోవాలా, కొంచెం పెద్దది పెట్టుకోవచ్చా? మీరన్నట్టుగా స్ఫటికలింగాలు ఇవి కూడా దొరుకుతూ ఉన్నాయి కాబట్టి అలాంటివి ఏమన్నా పెట్టుకోవచ్చా అనే సందేహాలు ఉన్నాయి. దానికి ఏం చెప్తారు?
ఇది ప్రతి ఇంట్లో ఉదయించే ముఖ్యమైన ప్రశ్న అదే.
<chuckles>
ఎందుకంటే కొందరు వచ్చి ఉన్నట్టుండి మరకత శివలింగం కావాలని అడుగుతుంటారు, ఇంకొందరు వచ్చి స్ఫటికలింగం మంచిదన్నారని, ఇంకొందరు పంచలోహాల్లో ఉన్న శివలింగం ఏదైనా ఉందా అని అడుగుతుంటారు, రాతిలో నల్ల రాతిలో ఉండేది కావాలని అడుగుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా రకరకాలుగా ఒక్కొక్క గురువులు ఒక్కొక్క రకంగా చెప్పటంతో వారు కాస్త తికమక ఇదవుతుంటారు.
హ్మ్. అవును.
ఎటువంటి శివలింగమైనా ఇంట్లో పెట్టి ఆరాధన చేసుకోవచ్చు.
హుహు.
మీరు మామూలుగా ఇలా అనుకుంటే ఈ బొటనవేలే శివలింగం, అగ్నిలింగము.
హ్మ్. హుహుహు.
కాబట్టి ఈ అగ్నిలింగంను మనం ఇలా అనుకుంటే అదే శివలింగంగా మారిపోతుంది.
ఆ!
మనం మానసిక ఆరాధన చేసుకోగలిగితే.
ఓకే. అంటే గుళ్ళకి ఇంకెక్కడికి వెళ్ళలేక ఇప్పటికిప్పుడు శివుడు అని అనుకుంటే గనక ఇలా పెట్టుకొని.
ఇప్పుడు గుహలో ఉన్నాను నేను, ఈ నగర జీవితం విరక్తి పుట్టింది, ఎక్కడో గుహలో ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో అక్కడ విగ్రహాలు ఉండవు, ఏమి ఉండవు.
అవును.
లేదు హిమాలయ గుహలకు వెళ్ళిపోయాను, అక్కడ పూజించుకోవాలి, ఇంతే.
హ్మ్.
నాకు శివలింగం ఇక్కడే దర్శించుకుంటూ ఉంటాను.
హ్మ్.
శివాయ నమః శివాయ నమః అంటూ అంతే.
హ్మ్.
ఆ విధంగా దర్శించుకుంటూ మన మనలోనే శివం అనే ఆ వాయులింగేశ్వరుడు ఉన్నాడు.
హ్మ్.
ఆ శివం పక్కకు తప్పుకుంటే శవం.
హ్మ్.
ఎందుకు పనికిరాని శవాన్ని బ ఒకరోజు కూడా ఇంట్లో పెట్టుకోరు, పడేయండి బయట అంటారు.
అవును.
కాబట్టి అది ఉన్నంత వరకు వాయులింగేశ్వరుడు మనలో ఉన్నాడు.
హ్మ్.
అరుణాచలేశ్వరుడు మనలో నాభిస్థానం పైన ఉన్నాడు.
హ్మ్.
ఆ జల జంబుకేశ్వరుడు నాభి కింద ఉన్నాడు జంబుకేశ్వరుడుగా.
హ్మ్.
మూలాధార చక్రంలో ఏకాంబరేశ్వరుడుగా ఉన్నాడు.
హ్మ్.
ఈ వాయులింగీశ్వరుడుగా ఇక్కడ ఉంటూ ఆ తర్వాత ఆకాశ తత్వముతో ఈ కంఠస్థానమున విశుద్ధ చక్రంగా, ఆజ్ఞాచక్రముగా, సహస్రార చక్రముగా మూడు స్థానముల్ని కైవసం చేసుకుని రుద్రగ్రంథి అంటాము ఈ స్థానాన్ని.
హ్మ్. హ్మ్.
ఈ రుద్రగ్రంథి ఆకాశ తత్వము చిదంబరేశ్వరం. అందుకనే చిదంబరేశ్వరంలో అక్కడ రూపధ్యానం కనిపించదు మీకు, ఏదో గోడని మాత్రం చూపిస్తారు అంతే.
హ్మ్.
ఆ శూన్యాన్ని మనం ధ్యానం చేసుకుంటాం
హ్మ్. ఆయ- అక్కడే శివుడు ఉన్నారనుకొని నమస్కరించుకుంటాం.
అంతే. అంటే చిదంబరం ఆకా చిత్త చిదంబరం, ఆ చిదంబర తత్వం అంతా శూన్యమే.
హ్మ్.
ఈ విశాలమైన విశ్వమే ఆయన. ఆయన రూపాన్ని మనం ధ్యానించుకో.
హ్మ్. హుహు. సో ఆ విధంగా అంటే శివలింగం పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు.
శివలింగం పెట్టుకోవచ్చు, ఎంత పెద్దదైనా పెట్టుకోవచ్చు. కానీ తెలియని వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఎవరో చెప్పారని ఏదో విషయంలో అది విషతత్వంగా భావించి కొన్ని శివలింగాల్ని తీసుకుపోయి బయటపడేస్తుంటారు.
హ్మ్. హ్మ్. ఆ! కొన్ని రోజులు ఆరాధించి మళ్ళీ తీసుకెళ్ళి బయట పెట్టేస్తారు.
ఆరాధించి ఆలయం పక్కన అది బయట ఎక్కడో పడేస్తుంటారు.
హ్మ్.
అది చాలా తప్పు చేస్తుంటారు.
హ్మ్.
మనకు ప్రాణప్రతిష్ఠ చేయకుండా
హ్మ్.
ఇరవై ఏడు అడుగుల హైటు శివలింగం నేను కట్టాను, కేశవ చిత్రాలయంలో ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రాణప్రతిష్ఠ చేయకుండా వాయు ప్రతిష్ఠ చేయాలి, అలంకార పూజ చేసుకోవాలి.
హుహు.
ఇప్పుడు ఇక్కడున్న అమ్మవారు స్వయంగా వచ్చి కూర్చున్నారు.
హ్మ్.
ఆ అమ్మకు వాయు వాయు ప్రతిష్ఠే కానీ ప్రాణప్రతిష్ఠ ఆర్ట్ గ్యాలరీ కాబట్టి ఎవరంటే వాళ్ళు వస్తుంటారు, వెళ్తుంటారు.
హ్మ్. అంటే ఇక్కడ సందేహం స్వామి, ప్రాణ ప్రతిష్టకి వాయు ప్రతిష్టకి ఏంటి తేడా ఏంటంటారు?
అది అంగుళం సైజు ఉన్న విగ్రహం అయినా, ఆరు అడుగుల హైట్ విగ్రహం అయినా ప్రాణప్రతిష్ఠ అనేది ఒక విగ్రహంలోనికి ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు, ప్రోటాన్లు అనే మూడు త్రిశక్తుల్ని మనం ఆవహింపచేసి ఆ త్రిశక్తులను సజీవంగా చేయించి దానిలో జలాదివాసం అని నలభై ఐదు రోజులు
హ్మ్. హ్మ్. హ్మ్.
జలంలోనే పెట్టాలి ఆ చిన్న విగ్రహమైన.
హుహు.
ధాన్యాదివాసము నలభై ఐదు రోజులు పెట్టాలి ధాన్యంలో.
హ్మ్.
ఓషధివాసం, ఓషధులన్నీ ఆ మూలికల్లో కొన్ని నలభై ఐదు రోజులు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత శాస్త్రోక్తంగా దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయాలి.
అబ్బా! హ్మ్.
ఇంత ప్రాసెస్ ఉంది
ప్రాణప్రతిష్ఠ చేయాలి అంటే.
చెయ్యాలి అంటే.
హ్మ్.
కొందరు సింపుల్గా చేసేస్తుంటారు ప్రాణప్రతిష్ఠ, అది మానసికంగా చేసే విద్య వేరు.
హ్మ్. హ్మ్. మ- అలా కూడా ఉంటుంది.
మా గురువు గారిని ఆ విధంగా ఉంది.
చేయొచ్చు.
నేను ఒక చిత్రం చేశాను తెలియని చిన్న వయసులో.
హ్మ్. హుహుహు.
ఆ చిత్రానికి ఈ రోజుకు ఫ్రేమ్లో బిగించలేకపోతున్నాను.
హ్మ్.
ఒక కుండలిని అమ్మవారిని దర్శించుకున్నాను.
హ్మ్.
ఆ వెంటనే ఒక మూడు రోజుల్లో ఆ చిత్రం పూర్తి చేయాలని అమ్మ ఆజ్ఞ.
హ్మ్.
వేయగలిగాను, కానీ ఈ వేసిన యాభై ఏళ్లలో ఇంతవరకు ఒక ఫ్రేమ్లో బంధించలేకపోతున్నాం.
హ్మ్.
ఆ గ్లాసు పగిలిపోవటము, ఫ్రేమ్ కింద పడటము, ఆ అమ్మవారు బయటకు వచ్చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పటికీ అలాగే ఉంది. ఇప్పుడు మనం ఇళ్లల్లో చిన్న సైజు పెట్టుకున్న ప్రాణప్రతిష్ఠ లేకుండా ఒక ప్రాణప్రతిష్ఠ చేస్తే మన జీవితాంతం వరకే కాకుండా తరతరాల వరకు నిత్య ధూప దీప ఆరాధనలు ఉండాలి.
హ్మ్.
అది ఇళ్లల్లో కుదరవు.
అవును.
తెలియక కొందరు చేస్తుంటారు, ఆ తప్పు చేస్తుంటారు.
హ్మ్.
అది అది ఒక విధంగా పితృశాపమై, నాగ దోషమై, ఇలా రకరకాల దోషాలు పిల్లలకు అంటుకుని వెన్నంటి వస్తుంటారు.
హ్మ్. ఆ తర్వాత తరాలకి దాని శాపం ఉంటుంది.
ఆ తర్వాత వాళ్ళకి వెన్నంటి వస్తుంటాయి.
హ్మ్.
అటువంటి వాళ్ళకి ఏంటంటే వివాహం ఆలస్యంగా కావటం,
హ్మ్.
సంతానం ఆలస్యంగా కలగటం, ఒక స్థిరత్వం లేకుండా. కొందరు ఎబిలిటీ ఉంటుంది కానీ స్టెబిలిటీ ఉండదు, స్థిరంగా ఉండలేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడో తిరుగుతుంటారు, ఎందుకు తిరుగుతుంటారో కూడా అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
పాములాగా ఇలాగ మెలికలు తిరుగుతూ పోవటమే కానీ వారి ప్రయాణము ఒక రేఖకి సాఫీగా ఉండదు.
హ్మ్. సాఫీగా వెళ్ళదు. హ్మ్.
కాబట్టి ఇలాగ అనేక రకాల తత్వాలతో తిరుగుతూ ఉంటారు. ఆ స్టే స్టెబిలిటీ, స్థిరత్వం అనేది రావాలి అంటే మాత్రము వారు మనం ఆరాధించే విధానంలో మార్పు రావాలి.
హ్మ్.
మనము ప్రాణప్రతిష్ఠ చేయకుండా అటువంటి పూజలు, అలంకార పూజలు చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఆత్మలోనూ పరమాత్మను గుర్తించిన వాడే నిజమైన ఆత్మ సాక్షాత్కారం కలిగినవాడు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.